హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నదంతా గోంగూరే, ఇదంతా గోంగూరే. చూసారా ఎంత గోంగూర ఉందో? మన తోటలో అయితే గోంగూర అయితే వెళ్ళింది. నాతో పాటు ఇంకా ఇద్దరు ఆంటీ వాళ్ళు కూడా తెంపుకున్నారు గోంగూర. నేనైతే ఈ బుట్టలో అయితే తెంపేసేస్తున్నాను. ఇక ఈ బుట్టలో ఇలా కాడలైతే లేకుండా చూసి బుట్టలో వేసేస్తున్నాను. తీసేసి ఈ గోంగూర అంతా మనం చెట్లకు ఉన్నటువంటి ఇగుర్లు ఇలా అయితే తెంపుకొచ్చాను. ఇవన్నీ ఇటు ఇగుర్లని ఇలా ఖాళీ చేసేసి ఇలా బోడిగా చేసేస్తున్నాను అనమాట. మనంత తెల్ల గోంగూర, గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని గోంగూర మేము బాగానే తింటాము. ఇప్పుడు మన తోటలో ఇంత గోంగూర అయితే వచ్చింది. ఇది కాక ఆంటీ వాళ్ళు కూడా తెంపుకున్నారు. ఇది నాకు.